మెడ్సీ ఐవీఎఫ్ ఉచిత సంతాన సాఫల్య చికిత్స శిబిరం మార్చి ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు.
ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతూ ఉండడంతో Janasena అధినేత Pawan Kalyan దూకుడు పెంచారు. Janasena అభ్యర్థుల రెండో జాబితా విడుదలకు కసరత్తు ముమ్మరం చేశారు. పది మంది అభ్యర్థులతో సెకండ్ లిస్టును సిద్ధం చేస్తున్నారు. Ninety eight percent strike rate టార్గెట్గా మంగళగిరిలో గెలుపు గుర్రాలను ఎంపికలో బిజీ బిజీగా ఉన్నారు. ఇదే లిస్టులో Pawan Kalyan పోటీ చేసే స్థానంపై కూడా క్లారిటీ రాబోతున్నట్లు తెలుస్తోంది. మరి రెండవ జాబితాలో ఉన్న ఆ పది మంది అభ్యర్థులు ఎవరు? పవన్ పోటీ చేసే ఆ స్థానం ఏంటి? Janasena రెండవ జాబితాపై కసరత్తులో భాగంగా పార్టీ అధినేత Pawan Kalyan మంగళగిరిలో బిజీ బిజీగా ఉన్నారు. పార్టీ ముఖ్య నేతలతో సమావేశమై అభ్యర్థుల బలాబలాలపై చర్చించారు. టీడీపీ Janasena పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై నాలుగు సీట్లు ఖరారయ్యాయి. అందులో ఐదు స్థానాల్లో పవన్ తన అభ్యర్థులను ప్రకటించారు. తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్, నెల్లిమర్ల నుంచి లోకం మాధవి, అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ, రాజానగరం నుంచి బత్తుల బలరామకృష్ణ, కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ పేర్లు ప్రకటించారు. మిగిలిన పంతొమ్మిది స్థానాల్లో పది నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించేందుకు కసరత్తు చేస్తున్నారు. ఈ జాబితాలో పవన్ పోటీ చేసే స్థానంపై కూడా క్లారిటీ రానున్నట్లు తెలుస్తోంది. రెండో జాబితాలో Pawan Kalyan పది మంది అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది. తొలి జాబితా ప్రకటన తర్వాత సీట్లు రాని Janasena నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో టీడీపీ మిగిలిన యాభై ఏడు స్థానాలు, Janasena ప్రకటించాల్సిన పంతొమ్మిది స్థానాలపైన రెండు పార్టీల ఆశావహుల్లో ఉత్కంఠ కొనసాగుతోంది. విజయవాడ వెస్ట్, అవనిగడ్డ, రాజోలు, నర్సాపురం, నిడదవోలు, విశాఖ సౌత్, చీరాల లేదా దర్శి స్థానానికి అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. దాంతోపాటు తిరుపతి నుంచి కూడా పోటీకి Janasena పట్టుబడుతోంది. అంతేకాకుండా బలిజ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి కోసం ప్రయత్నం చేస్తున్నట్లు సమాచారం. Janasena పరిశీలనలో ఉమ్మడి చిత్తూరు జిల్లా బలిజ నేతల పేర్లు ఉన్నట్టు చెప్తున్నారు. సరైన అభ్యర్థిని బరిలోకి దించేలాగా Pawan Kalyan ముందస్తుగా ప్లాన్ చేసుకుంటున్నట్లు చెప్తున్నారు. Janasena ప్రధానంగా గోదావరి జిల్లాలతో పాటుగా విశాఖ జిల్లాలో మెజార్టీ స్థానాలు కోరుతోంది. చిత్తూరు జిల్లాలో తిరుపతి, శ్రీకాళహస్తి, చిత్తూరులో ఒక స్థానం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. అనంతపురం అర్బన్ గురించి ప్రచారంలో ఉన్న టీడీపీనే అక్కడి నుంచి పోటీ చేస్తుందని చెప్తున్నారు. పిఠాపురం, కాకినాడ అర్బన్, రూరల్ స్థానాలను Janasena ఆశిస్తోంది. అమలాపురం పార్లమెంటు పరిధిలో అమలాపురం, రంపచోడవరం, రాజోలు స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. రాజోల్లో Janasena పోటీ చేస్తోందని పవన్ గతంలోనే ప్రకటించారు. అమలాపురం, రామచంద్రాపురం స్థానాల్ని Janasena ఆశిస్తోంది. నిడదవోలు, రాజమండ్రి రూరల్ జనసేనతో ముడిపడి ఉంది.
ఇక ఈ రెండో జాబితాలో తాను పోటీ చేసే స్థానంపై Janasena అధినేత Pawan Kalyan క్లారిటీ ఇవ్వనున్నారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. సొంత నియోజకవర్గం భీమవరంలోనే పవన్ పోటీ చేస్తారని బలంగా ప్రచారం నడిచింది. అందుకు తగ్గట్లుగానే అక్కడి నుంచి వరుస కార్యక్రమాలతో భీమవరంలోని పోటీ చేస్తానని పవన్ సంకేతాలిచ్చారు. కానీ పవన్ భీమవరం నుంచి పోటీ చేసే ఆలోచన నుంచి విరమించుకున్నట్లు సమాచారం. పిఠాపురంలో సామాజిక సమీకరణాలు కలిసి వస్తాయని, గెలుపు ఖాయమంటూ పార్టీ నేతలు అంచనా వేశారు. మరోవైపు పవన్ గాజువాక, తాడేపల్లిగూడెంలో సర్వే చేపడుతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతానికైతే పవన్ గాజువాక, పిఠాపురం, తాడేపల్లిగూడెంలో ఏదో ఒక స్థానం నుంచి పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే పవన్ పోటీ చేసే స్థానంపై క్లారిటీ రాకపోవడంతో జన సైనికులు గందరగోళానికి గురవుతున్నారు. దీంతో రెండో జాబితాలోనే తాను పోటీ చేసే బరిపై స్పష్టత ఇవ్వాలని జనసేనాని భావిస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా ఒకటి రెండు రోజుల్లో Pawan Kalyan రెండో లిస్టును ఫైనల్ చేసి ముందస్తుగా కొందరు అభ్యర్థుల పేర్లను ప్రకటించిన తర్వాత మూడో జాబితాలో పోటీ చేసే అన్ని స్థానాల అభ్యర్థుల పేర్లను ప్రకటించడానికి పవన్ సిద్ధమవుతున్నారు.